అందరికీ నమస్కారం. ఈరోజు వాస్తు శాస్త్రంలో నైరుతి దిశ గురించి మనం తెలుసుకుంటాము. ఈ నైరుతి దిశలో హెచ్చు తగ్గులు, ఎత్తు పల్లాలు వీటి గురించి ఈరోజు సబ్జెక్ట్ తెలుసుకుంటాము. ఈ పటములో మామూలుగా దిశలు ఉత్తరం, దక్షిణం, తూర్పు, పడమర, ఈశాన్యం, agneyam, nairuthi, వాయువ్యం. సో ఈ ఎనిమిది దిక్కులు. ఈ దిక్కుల్లో nairuthi అనేది ఈ కార్నర్, అంటే ఈశాన్యానికి ఆపోజిట్గా ఎదురుగా ఉంటుందన్నమాట. ఇది nairuthi దిశ. దీన్ని ఇంగ్లీష్లో సౌత్ వెస్ట్ కార్నర్ అంటాం. సౌత్ వెస్ట్ కార్నర్ ఇది. ఈ nairuthi దిశ అనేది ఈశాన్యానికి ఎంత ఇంపార్టెన్స్ ఉందో అదే ఇంపార్టెన్సు ఈ nairuthi దిశకు కూడా ఉంది. సో అయితే దానికి దీనికి పూర్తి ఆపోజిట్. ఈ ఈశాన్యంలో పెరుగుదల అయితే మంచిది అనేది రకంగా మనం ఉంది, ఆ దాని కథ వేరు. ఈ nairuthi దిశకు వచ్చేటప్పటికి పెరిగినా తరిగినా ఫలముగా ఉండినా అన్ని ఇబ్బందులే. ఇప్పుడు ఎగ్జాంపుల్కు ఈ యొక్క పటంలో ఈ nairuthi మూల nairuthi దిశ సౌత్ వెస్ట్ కార్నర్ ఈ రకంగా కట్ అయింది అనుకోండి. ఈ రకంగా ఇది ఒక ఇల్లు, ఈ ఇంటికి ఈ యొక్క nairuthi దిశ కట్ అయింది, ఏదో వాళ్ళ బాగా పరిష్కారాల్లో లేక ఏదో ఈ పక్క కట్ అయిపోయింది అన్నమాట. ఇట్లా లేదన్నమాట. ఈ ఇది ఈ పార్టు ఈ ఇంటికి సంబంధం లేదు, అందుకే ఇంటూ పెట్టినా. ఈ ఇల్లు ఇట్టుంది కానీ ఇక్కడ బెండ్ ఉంది. దీన్ని nairuthi కట్ అయిన దిశ, nairuthi అంటే ఆ మోటు పోయింది అనమాట వాళ్ళకు. సో దీన్ని ఇటువంటి ఇట్లా కట్ అయిన ఇండ్లలో ఎటువంటి పరిస్థితులు ఉంటాయనేది ఈరోజు చెప్పుకుంటూ పోతాము. ఉదాహరణకు ఈ ఇంటిలో ఉండే యజమాని కానీ యజమానురాలు కానీ ఈ ఇంట్లో ఒకవేళ ఉంటే వాళ్ళ ఇద్దరిలో ఏదో ఒకరు దీర్ఘకాల వ్యాధితో ఉండి అనతి కాలంలోనే భార్యనో భర్తనో ఎవరో ఒకరు చనిపోతారు. ఓకే, తర్వాత వాళ్ళకు ఎలాంటి సంతానం ఉండదు, మగ లేదు ఆడో లేదు, అసలు సంతానమే ఉండదు వాళ్ళకు. ఏది ఈ యొక్క nairuthi కట్టైన ఇండ్లకు మాత్రమే నేను చెప్తున్నాను, వాళ్ళకు సంతానం ఉండదు. ఈ ఇల్లు బాడెక్కిచ్చింటారు అంతే. వాళ్ళు వాళ్ళు ఏ రోజు అనుభవించేదానికి ఛాన్సే లేదు. ఎక్కడో ఉంటారు, వాళ్ళు బాడెక్కి ఎక్కడో ఉంటారు. సొంత ఇల్లు ఇది ఉండి కూడా ఏదో కొన్ని పరిస్థితుల కారణంగా ఉద్యోగం ఉంటుంది, వ్యాపారం ఉండొచ్చు, రకరకాలుగా వేరే చోట ఉంటారు. ఇక్కడైతే ఉండలేరు వాళ్ళు. ఈ ఇల్లు చూసుకుంటూ ఉంటారు. అయితే పాపం ఇది బాడెక్కి ఉండాల్సిందే కానీ వాళ్ళు అనుభవించేలానికి లేదు. తర్వాత వాళ్ళ తదనంతరం వాళ్ళు చనిపోయిన తర్వాత వీళ్ళకి బిడ్డలు లేరు కదా, వీళ్లకు సంబంధించిన ఏ రకమైన రక్త సంబంధీకుడు ఈ యొక్క ఇండ్లు కానీ వీళ్ళకు సంబంధించిన ఈ కుటుంబానికి సంబంధించిన ఆస్తి పాస్తులు, డబ్బు ఎక్సెట్రా ఎక్సెట్రా ఏదైనా కూడా వీళ్ళకు సంబంధించిన ఏ రకమైన రక్త సంబంధీకులు అనుభవించరు. ఎవరో దారుణమయ్యే వాళ్ళు, పరాయి వాళ్ళు, వాళ్ళకు ఏ రకమైన సంబంధం ఉండదు అన్నమాట ఈ ఫ్యామిలీతో. వాళ్ళు అనుభవిస్తారు. ఏది ఈ ఇల్లు, ఇలా ప్రాపర్టీ, ఇలా భూములు ఎక్సెట్రా ఎక్సెట్రా ఏమున్నా కూడా వాళ్ళు అనుభవించేదానికే కానీ ఈ ఇంట్లో ఉండే ఈ ఇంటికి సంబంధించిన వాళ్ళు అనుభవించరు. ఏది nairuthi కట్టైన ఇండ్లకు మాత్రమే నేను చెప్తున్నాను. nairuthi దిశ నిరృతి అనే రాక్షసుడు ఈ రకంగా కట్టయినప్పుడు ఆ రకమైన ఫలితాల్ని ఎక్కువగా ఇస్తాయి. ఇక్కడ ఈ పటములో ఇది దక్షిణ దిశ, ఇది పడమటి దిశ, ఇది nairuthi. ఈ పటములో ఈ రకంగా ఇక్కడ ఎక్స్టెన్షన్ కనపడుతుంది. దీన్ని ఏమంటారంటే దక్షిణ nairuthi పెరుగుదల అంటాం. దక్షిణ nairuthi పెరుగుదల అంటే ఈ నిరృతి అనే రాక్షసుడు ఈ యమునితో జాయిన్ అయినాడు. అంటే వీళ్ళిద్దరు కలిసినారు ఇక్కడ. యముడు యమధర్మరాజు, ఆయనకు సంబంధించి కరెక్ట్గా ఉంటే సరి, లేకుండా మనం ఎక్కువ ఏ దక్షిణ దిశకు ఈ రకంగా సాగినట్లయితే స్త్రీకి స్త్రీకి మంచిది కాదని శాస్త్రం. అంటే ఏదన్నా యాక్సిడెంటల్గా జరగడము, దీర్ఘకాల వ్యాధులతో ఉంటారు ఎవరు స్త్రీలకు. ఈ రకమైన దక్షిణ agneyam పెరిగినప్పుడు స్త్రీలకు మంచిది కాదు. ఇంటి యజమానురాలు లేక ఇంట్లోనే స్త్రీలు దీర్ఘకాల వ్యాధితో బాధపడుతూ ఉంటారు ఈ రకమైన ఇట్లా ఎక్స్టెన్షన్ అయినప్పుడు. తరువాత ఆర్థిక, మానసిక, శారీరక అనేక రకమైన ఇబ్బందులతో వీళ్ళ డబ్బంతా వృధా అయిపోయి అంతా హాస్పిటల్కి పోతుంది. అనేక రకమైన ఈ ఈ nairuthi నిరృతి దిశలో కూడా ఈ రకంగా పెరిగినది కాబట్టి నిరృతి అనే రాక్షసుడు చెడు లక్షణాలు అంటే ఇంట్లోని కుటుంబంలోని వారు చెడుకు సంబంధించినటివి, అంటే స్త్రీలకు అతిరాదన్నమాట. అనేక రకమైన రకరకాల వ్యాపకాలు లేనిపోని అన్నీ పెట్టుకొని దారిని పోయే కొట్లాటలన్నీ వీళ్ళకి రావడము, పోలీస్ స్టేషను, కోర్టు, ఇంకా ఏమేమో ఈ చెడుకు సంబంధించినటువన్నీ ఈ ఇంటిలోని వారికి దక్షిణాగ్నేయం పెరిగినందువల్ల అవమానాలు, మానసిక అశాంతత ఇవన్నీ కూడా వీళ్ళకు ఎక్కువగా ఉండేసి వీళ్ళు దివాలా కోరు అయిపోతారనమాట. ఆఖరికి ఏముండదు, నిర్మానుష్యం అయిపోతుంది వీళ్ళ పరిస్థితి. ఆర్థికంగా లేదు, శారీరకంగా లేదు, మానసికంగా లేదు, అవమానాలు. తర్వాత ఇంకా ఈ ప్రేత సంబంధమైన భయం, శత్రు భయం ఎక్కువ. అయ్యో ఏం జరుగుతుందో ఏమో, ఏ క్షణంలో ఏం జరుగుతుందని భయపడుతుంటారు అనమాట ఈ రకమైన దక్షిణాగ్నేయం పెరిగిన వాళ్ళల్లో. సో ఈ దక్షిణాగ్నేయం పెరిగినందువల్ల విపరీతమైన పరిణామాలు ఏర్పడి ఇల్లు దివాలా తీసి వాళ్ళు చాలా ఇబ్బంది పడేదానికి అవమానం, సమాజంలో చాలా అవమానపడుతుంటారు, మానసికంగా డిప్రెస్ అయిపోతుంటారు. అది ఈ యొక్క దక్షిణాగ్నేయ పెరుగుదల వల్ల ఆర్థిక, మానసిక, శారీరక అన్నీ ఈ దక్షిణాగ్నేయం పెరిగినందువల్ల ఎక్కువగా స్త్రీల మీద ఎఫెక్ట్ ఇస్తుంది దక్షిణాగ్నేయం పెరిగినందువల్ల. ఇక్కడ ఈ పటాన్ని గమనిస్తే పశ్చిమ nairuthi పెరిగిన స్థలం అంటారు. ఈ ఈ రకంగా ఇట్లా క్రాస్ వచ్చి ఇక్కడ పెరిగింటుంది. సో దీన్ని పశ్చిమ nairuthi పెరుగుదల అంటాం. అంటే వరుణదేవుడు పశ్చిమ దిశలో వరుణదేవుడు ఆయనతో ఈ nairuthi నిరుతి అనే రాక్షసుడు ఏకమైనందువల్ల పశ్చిమ nairuthi పెరిగింది. ఇది మగవాళ్ళ మీద చెడు ఫలితాన్ని ఇస్తుంది. ఇంటిలో యజమాని లేక యజమాని పిల్లలు వీళ్ళందరి మీద ఎక్కువ చెడు ఫలితాన్ని ఇస్తుంది. అంటే వీరు చేసే వ్యాపారం కానీ, ఉద్యోగం కానీ, లేక వేరే ఇతరితర ఎన్నో వ్యాపకాలు చేస్తుంటారు, వాటన్నిటి మీద వీ వీరికి చెడు ప్రభావాన్ని ఇస్తుంది. పిల్లలు వాళ్ళు కూడా జూదరులైపోయి ఎన్నో రకాల వ్యసనాలకు బానిసలైపోయి త్రాగుడు, వ్యభిచారము ఇటువంటివన్నీ మగవాళ్ళ మీద ఎక్కువ చెడు ఫలితాన్ని ఇచ్చి ఆరోగ్యాలు సరిగా లేక ఇంట్లో పర్మనెంట్గా మగవాళ్లకు మగ మగవాళ్ళ విషయంలో ఒకరు పర్మనెంట్గా మంచంలో పడి ఉంటారు, లేదా గవర్నమెంట్ ఉద్యోగం అయితే ఏసీబీ ట్రాప్ కావడము, ఉద్యోగం పోగొట్టుకోవడము, సస్పెండ్ అయ్యి ఇంట్లో ఉండడము, అనారోగ్యము శారీరకంగాను లేక మానసికంగాను ఇవన్నీ ఉండి తర్వాత ఏదన్నా హాస్పిటల్కు కూడా వీళ్ళు మగవాళ్ళ విషయాలలో పర్మనెంట్గా హాస్పిటల్కి ఇంత డబ్బు పెట్టడము, ఇవన్నీ మగవాళ్ళ మీద చెడు ఫలితాన్ని ఇస్తుంది. ఏది? ఈ వరుణదేవుడు నిరుతి nairuthi దిశలో పెరిగినందువల్ల. కాబట్టి ఇది మగవాళ్ళ మీద చెడు ఫలితాలు ఇస్తుందని గమనించాలి. కాబట్టి ఈ nairuthi పెరగకుండా ఆ యొక్క స్థలాన్ని జోలికి పోకుండా ఇక్కడ నైంటీ డిగ్రీస్ చేసుకుంటే ఇంకా అందరూ బాగానే ఉంటారు నైంటీ డిగ్రీస్ చేసుకుంటే. సో ఇది మంచిది కాదు nairuthi పెరగడం అనేది.